భవిష్యత్తు వైఎస్సార్‌సీపీదే. కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్‌కుమార్‌రెడ్డి ప్రజలను మభ్యపెట్టి మోసపూరితమైన దుష్ప్రచారాలు చేసి హామీలు ఇవ్వడం వల్లనే టీడీపీ అధికారంలోకి వచ్చిందని, ఇప్పుడిప్పుడే ప్రజలు తాము పొరపాటు చేశామని అర్థం చేసుకుంటున్నారని, భవిష్యత్తు వైఎస్సార్‌సీపీదే అని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్‌కుమార్‌రెడ్డి అన్నారు. కావలి పట్టణంలోని ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో నియోజకవర్గంలోని సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలతో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్‌కుమార్‌రెడ్డి అధ్యక్షతన ఆదివారం ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మండలంలోని వైఎస్సార్‌సీపీ ముఖ్య నాయకులు వివిధ అంశాలపై తమ అభిప్రాయాలు తెలియజేశారు. అనంతరం రామిరెడ్డి ప్రతాప్‌కుమార్‌రెడ్డి మాట్లాడుతూ టీడీపీ నాయకులకు భయపడకుండా అభివృద్ధి పనులను ప్రోత్సహిస్తూ ప్రజలకు నష్టం కలిగించే పనులు చేస్తే మాత్రం నిలదీయాలని సూచించారు. నియోజకవర్గంలో 98% సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు వైఎస్సార్‌సీపీకి చెందిన వారే ఉన్నారని, వారందరూ కూడా నిత్యం ప్రజల్లోనే ఉంటూ ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి కృషి చేయాలని సూచించారు. గతంలో కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన వారెవరూ కూడా చిరు ఉద్యోగులను తొలగించి వారి కుటుంబాలకు జీవనోపాధి కోల్పోయేలా చేసి వారి కడుపు కొట్టిన చరిత్ర లేదని అన్నారు. కానీ ఇప్పుడు కావలిలో టీడీపీ ఎమ్మెల్యే ఆ పని చేస్తుండడం చాలా దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్సార్‌సీపీ నుంచి టీడీపీలోకి వెళ్లిన కొందరు వ్యక్తులు విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారని, వైఎస్సార్‌సీపీ కార్యకర్తలు సానుభూతి పరులపై దాడులకు కూడా పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే సోషల్ మీడియాలలో అభూత కల్పనలతో కూడిన విష ప్రచారాలు ఇదే బ్యాచ్ చేస్తున్నారని, అందరి సంగతి సమయం వచ్చినప్పుడు ప్రజలు తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న వారు భవిష్యత్తులో తీవ్ర పర్యవసానాలు అనుభవించడానికి కూడా సిద్ధంగా ఉండాలని రామిరెడ్డి ప్రతాప్‌కుమార్‌రెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్‌సీపీ జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం ఏదైనా మాట్లాడితే తెలుగుదేశం వారు మీటింగ్ పెట్టాలా, ప్రెస్ మీట్ పెట్టాలా, నాయకులు మాట్లాడాలా, లేదా ఎమ్మెల్యే గారు మాట్లాడాలా? మాకు అది కనిపించడం కావలి కాన్స్టిట్యున్సీలో. తెలుగుదేశం తొత్తులుగా పనిచేస్తున్న కొంతమంది ముగ్గురు నలుగురు ఉన్నారు. ఆ తొత్తులు మీడియా వాళ్ళు ఆన్సర్స్ ఇస్తున్నారు. అంటే తెలుగుదేశం పార్టీ ఎంత వీక్గా ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. వాళ్ళు బురద జల్లే కార్యక్రమాలు 125 ఏకర్స్ కబ్జా అంటారు. నిన్న జాతీయ జెండా కాడపోయి ఎమ్మెల్యే గారిని అప్రిషియేట్ చేశా.
అప్రిషియేట్ చేస్తే ఒక తొత్తు, అతని పేరు మధు అనుకుంటాను. మీటింగ్ మొత్తం అయిపోయింది. మేము పోయేటప్పుడు అతనే నా కాడకు వచ్చాడు. ఏం చేయాలి అబ్బాయింది? సిఎండి ఛానల్ మధు అనే అతను, అతనే నా కాడకు వచ్చాడు. నేను అసలు దాని గురించి మాట్లాడేమో వచ్చి ఒక క్వశ్చన్ అడిగాడు. ఏం క్వశ్చన్ అడిగాడు తెలుసా? ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు పైగా నుండే చోట జెండా పెట్టాడు, అది పెడితే దాని మీద నీ స్పందన ఏంది అని ఆయన అడిగాడు నన్ను. దానికి నేనేం చెప్పాను తెలుసా? జెండా పెట్టిన కావ్య కృష్ణారెడ్డి గారిని అడగండి దాని గురించి, నన్ను ఎందుకు అడుగుతావు అని చెప్పాను అంతే. ఎందుకంటే మీడియా సోదరులు అంతా కూడా ఉన్నారు. కానీ దాన్ని ఏ విధంగా చిత్రీకరించాడంటే, జాతీయ జెండాని ఎమ్మెల్యే గారు అవమానపరిచారు, పైరాన ప్రాంతంలో జాతీయ జెండా ఎందుకు పెట్టాడు అని అడిగాడు అని చిత్రీకరించి దాన్ని వాట్సాప్ గ్రూపు వేస్తే అసలు అడగ రానోళ్ళు అంటారు కొంతమంది పనికి మానోళ్ళు మీడియా వాళ్ళు, వాళ్ళు దాన్ని మరి వాట్సాప్లో పెట్టుకుంటా ఉన్నారు. అంటే ఎంత అమాయకంగా ఉందో మీడియా అంటే, ఏ విధంగా గబ్బు పట్టిస్తున్నారో అనేది ఒక్కసారి ఆ పనికి మారిన వాళ్ళకి నేను చెప్తున్నా. ఏదైనా ఉంటే ధైర్యంగా ఇప్పుడు నేను మాట్లాడాను, మాట్లాడింది మాట్లాడినట్టు వేస్తేనే మీ మీడియా, లేకుంటే మీరంతా కూడా పనికి మారిన వాళ్ళే. నేనేం మాట్లాడానో అదేంటి ధైర్యం ఉంటే మాట్లాడంది వక్రీకరించి వేసే వాళ్ళని ఏమంటాం? పనికి మారిన మీడియా వాళ్ళు అంటాం. కాబట్టి ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆ సీఎండి మధుగ్గడ వార్నింగ్ ఇస్తున్నా, ఇట్లాంటి పనులు చేస్తే నీలాంటి పనికి మారినోడు కూడా ఆ పనికి మారిన TV5 Manohar మీ ఇద్దరు చిరకపాటే, మీకు తొందరగా చిరక కొట్టిడే ప్రజలు కొడతారు అని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి రాసేటప్పుడు కానీ కలం ఉందని కాదా అని మీరు మీ ఇష్టంగా రాస్తే అది ప్రజలు కూడా హర్షించరు. ఉన్నది ఉన్నట్టు ధైర్యంగా రాసేవాళ్ళనే ప్రజలు మెచ్చుకుంటారు.